Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునగాక. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మహాదేవుడును మన రక్షకుడైన యేసయ్య నామములో వందనాలు శుభాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యమును మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఇతని ముందు కూడా ఒక మాటను ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 21వ అధ్యాయము మొదటి వచనం 2, 3 వచనాలను చదువుకుందాం. కానుక పెట్టెలో తమ కానుకలు వేచున్న ధనవంతులను ఆయన పారదోచెను. ఒక బీద విధవరాలు 2 కాసులు అందులో వేచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజముగా చెప్పుచున్నాను అంటూ 4వ వచనంలో ఈ మాట అంటున్నారు ప్రభువారు. వారందరూ తమ కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి, కానీ ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవమంతు వేసినని వారితో చెప్పెను. Praise the Lord, hallelujah. ఈమె తన లేమిలో, అంటే తనకేమీ లేదు, కరువులో సమస్తము కోల్పోయిన స్థితిలో కూడా ఆవిడ దేవునికే విలువిస్తుంది, దేవుని సన్నిధికి విలువిస్తుంది, దేవుని పరిచర్యకు విలువిస్తుంది. కాబట్టి ఆవిడంతా తనకున్నదంతా వేసిందంట. ఇది మనుషులు లక్ష్య పెట్టకపోవచ్చును, కానీ దేవుడు చూచున్నాడు. 1వ వచనంలో రాయబడింది కదా, కానుక పెట్టెలో తమ కానుకలు వేయించిన ధనవంతులను ఆయన పారదూచును. అంటే ప్రతి ఒక్కరిని యేసయ్య పరిశీలన చేస్తున్నాడండి. బీద విధవరాలను కూడా పరిశీలన చేస్తున్నప్పుడు 2 కాసులు వేసిందంట. ఆవిడ దగ్గర ఉన్నాయి 2 కాసులు, అవి కానుక వేసింది. అక్కడ ప్రభు ఆవిడ వేసిన కానుకను బట్టి సంతోషించట్లా, ఆవిడకున్న సమర్పణ జీవితాన్ని బట్టి ఆయన సంతోషిస్తున్నాడు. లేమిలో ఆవిడ యేసయ్యను ప్రేమిస్తుంది. అందరూ కలిగి ఉండి యేసయ్యను ప్రేమించే వాళ్ళు ఉన్నారేమో, కానీ ఈ సహోదరి లేమిలో ఆయన ఏం చేస్తుందంటే బీద విధవరాలు యేసయ్యను ప్రేమిస్తుంది. ప్రియమైన వాళ్ళారా, ఎంచకాల దినములో దేవుని సన్నిధిలో ఉన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనకి కావలసింది కానుకలు కాదు, ధనము కాదు, ఆస్తి కాదు. ఆయనకి కావలసింది మానవుని యొక్క మనసు, లేక నీ మనసు. నీ మనసు ఏ రీతిగా ఉంటుందో ఒకసారి పరిశీలించి దేవుని పని చేయటానికి ముందుకు రాలేకపోతున్నాం, దేవుని సంఘంలో సేవ ఏమీ చేయలేకపోతున్నాం, నీ వంతుగా ఏ పరిచర్య చేయలేకపోతున్నావు. ఎందుకనంటే నీ మనసులో దేవునికి చోటు లేదు కాబట్టి.
ఎందుకంటే నువ్వు దేవుణ్ణి పరిపూర్ణంగా నమ్మలేదు కాబట్టి. ఎందుకంటే పరిపూర్ణంగా ఆయన యొక్క శిలువ త్యాగం నీకు అర్థం కాలేదు కాబట్టి. అర్థమైతే కనుక ఆయన విడిచిపెట్టు, ఆయన సన్నిధిలోనే ఉంటూ ఆయన్ని ఘనపరుస్తూ ఆయన స్తుతిస్తూ ఉంటాం. కనుక జ్ఞాపకం చేసుకో, నీ మనసు ఏ రీతిగా ఉంటుంది? నీ మనసు దేవునితో ముడిపడి ఉందా, లేక దేవునికి మాత్రం వేరే ఎవరికో నీ మనసులో చోటు ఉందా? ఒకసారి పరిశీలన చేసుకో. అలా చేసుకుని కనుక మనం యథార్థంగా జీవిస్తే ఆ బీద విధవరాల్ని గురించి యేసు ప్రభు చెప్పినట్లుగా నీ గురించి కూడా ఆయన ఒక దినమందు ఖచ్చితంగా తెలియపరుస్తాడు. కనుక నా ప్రియమైన వాళ్ళ, నీ మనసు ఏ రీతిగా ఉందో పరిశీలన చేయి. కానుక గురించి మాట్లాడట్లే అక్కడ యేసయ్య. ఆ యొక్క బీద విధవరాల యొక్క మనసులో దేవుని సన్నిధి నింపబడి ఉంది, దేవుని ఆత్మ కలిగి నింపబడింది. కాబట్టి ఆవిడ దేవుని కార్యాలను గురించి ఆవిడ తన కలిగినదంతా లేమిలో తనకు కలిగినంత వేసిందంట. ఇటువంటి వారు అనగా హృదయపూర్వకంగా దేవుణ్ణి అంగీకరించిన వారు, హృదయపూర్వకంగా దేవుని పని చేసేవారు, హృదయపూర్వకంగా దేవుడు వారికి ఇచ్చిన దాంట్లోంచి తీసేవారు. ఇలాంటి వారు దేవునికి ఈ అంత్యకాల దినాల్లో చాలా అవసరం. ఇలాంటి వారి ద్వారానే దేవుని పరిచర్య ఘనంగా జరిపించబడుతుంది. ఆ రీతిగా దేవుని కొరకు మనం జీవించి మనం పరిపూర్ణంగా దేవుని కొరకే బ్రతుకుదాం. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.